నెల్లూరు జిల్లా చిల్లకూరు మండలం తమ్మినపట్నంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తమ్మినపట్నం ప్రాంతంలో పరిశీలనకు వచ్చినటువంటి జాయింట్ కలెక్టర్ కాన్వాయ్ను లింగవరం గ్రామ ప్రజలు అడ్డుకున్నారు. క్రీస్ సిటీ భూముల పరిహారం విషయంలో న్యాయం చేయాలని కోరుతూ నిరసన వ్యక్తం చేశారు. ఇక పరిహారం విషయంలో బినామీ పేర్లతో అవకతవకలు జరిగాయని ఈ సందర్భంగా వారు ఆరోపించారు. ప్రతి ఒక్కరికి పరిహారం ఇవ్వాలని, న్యాయం చేయాలని సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
ఇక్కడ క్రిస్ సిటీ అనేది ఏర్పడుతుందండి. దానికోసం కొంతమందికి మాత్రమే ఇక్కడ భూములు తీసుకొని ఒక 5 ఎకరాలు 3 ఎకరాలు అలాగే చేసుకుంటున్నారు. పంచాయతీ భూములు అయితే పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్కరికి హరిజన గిరిజన కులాలకి సంబంధం లేకుండా అందరికీ ఉండాలి కదా. అలా కాకుండా కొంతమందికి మాత్రమే దౌర్జన్యంగానో అప్పటి రాజకీయ బలంతోనో తీసుకోవడం జరిగింది. ఇంతకు ముందు కూడా కలెక్టర్ గారికి అలాగే ప్రజాప్రతినిధులకి అర్జీలు ఇవ్వడం జరిగింది. అర్జీలు ఇచ్చాం, చూస్తాము అని అన్నారు. కానీ సర్వేయర్లు వచ్చి సర్వేలు చేస్తున్నారు, దొంగచాటుగా సర్వేలు చేస్తున్నారు. ప్రభుత్వం ఇకనైనా స్పందించి ఇక్కడ ఉన్న ఈ పంచాయతీకి సంబంధించిన ప్రతి ఒక్కరికి ఈ భూమిలో భాగం రావాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈ ఫ్యాక్టరీలు పడడం వల్ల ఈ మిగతా మేము జీవనాధారం కోల్పోతాము.
సో ఇది చాలా లాంగ్ స్టాండింగ్ ప్రాబ్లం. ఇది 15 సంవత్సరాల నుంచి ఇది ప్రభుత్వం భూమి, కానీ చాలా మంది సాగులో ఉన్నా కాబట్టి ఇది గతంలో కూడా డబ్బులు రిక్వెస్ట్ చేశారు. సో ఇప్పుడు గవర్నమెంట్ చీఫ్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో మరియు స్థానిక లీడర్స్, ఎమ్మెల్యే గారు అందరితో కలిసి ఇది ఒక ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. గత సంవత్సరాల్లో ఎవరెవరు సాగులో ఉన్నారో వాళ్ళకి ఎలా ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఇది మనం డ్రోన్ సర్వే చేసి, ఫీల్డ్ సర్వే చేసి, శాటిలైట్ ఇమేజెస్ చూసుకొని మనం ఒక ఎక్సర్సైజ్ చేశాము. గవర్నమెంట్ తరఫున కూడా దీంట్లో గవర్నమెంట్ ఆర్డర్ జియో వచ్చింది.